Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చాను అనమాట. చాలా రోజుల తర్వాత మంచి వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నారు అంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూసినటువంటి హౌస్ వచ్చేసి మనకు సేల్కి అయితే ఉన్నాయన్నమాట. మనకు ప్రొద్దుటూరులో 2.5 సెంటుతో పడమర ఫేస్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక సేల్కి అయితే రెండు ఇళ్ళు అయితే కనుక ఉన్నాయన్నమాట. ఇంటి సరౌండింగ్స్లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో ఇంటి నిర్మాణం అనేది జరిగింది. ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ వచ్చేసి మనకు సేల్కి అయితే ప్రొద్దుటూరులో బొల్లవరంలోని వెంకటేశ్వర టెంపుల్కి అతి చేరువలో ఉన్నటువంటి ప్లేస్లో వచ్చి ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. మనకు వచ్చేసి పడమర ఫేస్తో మెయిన్ డోర్ ఉంది, ప్లస్ ఉత్తరానికి కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారనమాట. ఇప్పుడు మన మెట్ల కింద కూడా ఒక లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారు. ప్లస్ న్యూ డిజైన్ మోడల్తో వచ్చేసి మనకు వాల్కు సంబంధించి టైల్స్ అయితే చాలా ఆకర్షణీయంగా అయితే నిర్మాణం అనేది చేశారనమాట. మనకు మెయిన్ డోర్కి ఒక సేఫ్టీ డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి మెయిన్ డోర్ కూడా వుడ్తో చాలా నీట్గా అయితే వర్క్ అనేది చేయించారనమాట. ఇంటి ముందర కూడా మనకు వచ్చేసి 20 అడుగులు రోడ్డు అనేది ఉంది. మొత్తం వచ్చేసి రోడ్డుతో కలిపి 2.5 సెంట్లు నిర్మాణం చేశారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి చూడొచ్చు, వుడ్ వర్క్ సంబంధించి మెయిన్ డోర్ అయితే కనుక చాలా నీట్గా అయితే వర్క్ అనేది చేయించారు. ప్లస్ వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి కూడా వుడ్ అయితే కనుక మంచి మెటీరియల్ అయితే కనుక యూజ్ అనేది చేసినారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము మెయిన్ డోర్ నుండి ఇంట్లోకి ఎంటర్ అయ్యే ప్లేస్ సంబంధించి మనకు వచ్చేసి లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నది వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. మెయిన్ హాల్ సంబంధించి సీలింగ్ సంబంధించి కూడా పిఓపితో చాలా అట్రాక్టివ్గా అయితే కనుక చేయించారనమాట. 2.5 సెంటులో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే మంచి ప్లానింగ్తో అయితే కనుక నిర్మాణం అనేది చేసినారనమాట. 2 BHK house all అప్రూవల్స్తో మనం బ్యాంక్ లోన్ తీసుకొని హౌస్ కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారు. మనం చూస్తున్నటువంటి వచ్చేసి టీవీ స్టాండ్, టీవీ స్టాండ్కి ఆపోజిట్ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒకటి కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. తక్కువ రేట్లో హౌస్ తీసుకోవాలి, 2.5 సెంట్లు అయితే కనుక నిర్మాణం చేసినటువంటి హౌస్లలో అయితే కనుక ఈ ఇల్లు అయితే కనుక బెస్ట్ అని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే కనుక ఇంటి సరౌండింగ్స్లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలోనే ఇంటి నిర్మాణం అనేది జరిగింది అనమాట. ఇంటి ముందర కూడా వచ్చేసి మనకు 5 సెంట్లలో ఉంది. ప్లస్ ఇంటి పక్కన లెఫ్ట్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి 5 సెంట్లలో నిర్మాణం చేసిన అన్ని పెద్ద పెద్ద ఇళ్ళ మధ్యలో అయితే కనుక ఇంటి నిర్మాణం అనేది జరిగింది అనమాట. వుడ్ వర్క్ సంబంధించి కూడా చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. మీరు తప్పకుండా ఈ ఇంటికి సంబంధించి తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక డైరెక్ట్ వచ్చి ఒకసారి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి టీవీ స్టాండ్కి రైట్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్, ప్లస్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ అనేది ఉంది అనమాట. ఇప్పుడు కిచెన్ సంబంధించి ఎంట్రన్స్లో వచ్చేసి మనకి ఎలివేషన్ అయితే కనుక వుడ్తో చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. వీడియో అనేది పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కనుక కాంటాక్ట్ నెంబర్ కనిపించిన వెంటనే అయితే కనుక కాల్ అనేది చేస్తున్నారు. అందుకే కూడా నేను వీడియో మీద అయితే డిస్ప్లే అయితే చేయడం లేదు. కింద డిస్క్రిప్షన్ లింకులో ఇంటికి సంబంధించిన రేటు ప్లస్ వచ్చేసి కొలతలు అనేది నేను తెలియపరుస్తాను. అక్కడికి వెళ్ళి మీరు అయితే గమనించగలరు. ఇకపోతే కనుక మనం బెడ్రూమ్ సంబంధించి చూసాము, స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వుడ్ అయితే కనుక చాలా మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసినారు. సీలింగ్ సంబంధించి కూడా మనకు ఎక్సలెంట్గా అయితే కనుక పీవీతో అట్రాక్టివ్ కలర్తో అయితే కనుక డిజైన్ అనేది చేసినారు అనమాట. మనకు అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మన ఛానల్ సంబంధించి వీడియోస్ అనేది చాలా ఉన్నాయి. మనకు ప్రొద్దుటూరులో ఎక్కడెక్కడ హౌసెస్ అనేది అమ్మేటి ఉన్నాయని చెప్పేసి మన ఛానల్లో చాలా వీడియోస్ అనేది ఉన్నాయన్నమాట. మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక ఒకసారి ఛానల్ విజిట్ చేసి పూర్వ వీడియోలు కూడా చూడవలసిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. మీరు టైం పాస్ మాత్రం అయితే కాలం అయితే చేయొద్దండి దయ ఉంచి. కావాలంటే కనుక మీకు తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక ఇన్ఫర్మేషన్ చేయడానికి నేను ఎప్పుడైతే రెడీగానే ఉంటాను. నా వీడియో సంబంధించి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు తొందరగా తెలుసుకోవాలంటే కాల్ చేయకుండా పర్లేదు, వాట్సాప్లో అయితే కనుక మెసేజ్ చేస్తే కనుక తొందరగా అయితే కనుక మీకు రెస్పాండ్ అయ్యి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తాను అనమాట. మీకు వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింక్లో నా వాట్సాప్ గ్రూప్ అనేది ఒకటి ఉంది, గ్రూప్ కూడా లింక్ కూడా ఇస్తాను. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే కనుక జాయిన్ అవ్వచ్చు. ఇకపోతే ఇంటికి సంబంధించి మనకు 2 BHK house పడమర ప్లేస్ నిర్మాణం చేశారు. ప్లస్ వచ్చేసి ఇంటి ముందర వచ్చేసి మనకు 20 అడుగులు రోడ్ అనేది ఉంది, ప్లాన్ అప్రూవల్ ఉంది, బ్యాంక్ లోన్ ద్వారా తీసుకునే విధంగా అయితే నిర్మాణం అనేది చేసినారనమాట. వర్క్ అనేది చాలా నీట్గా చేయించారు ఈ బిల్డర్ అయితే కనుక. ఇవి అయితే అమ్మకానికి ఉన్నాయి. మనకి ప్రొద్దుటూరులో బొల్లవరంలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అతి చేరువలో వచ్చేసి ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇది కన్స్ట్రక్షన్ ఉన్న టైంలో ఒక వీడియో అనేది తీసినారు డెమోగా. ఇప్పుడు మీకైతే ఫుల్ కంప్లీట్ కావడం వల్ల అయితే కనుక మరోసారి మీ ముందుకు తీసుకొని వచ్చాను ఇంటికి సంబంధించిన వీడియో అనేది. మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఛానల్ ఏమైనా కొత్తగా వస్తున్నారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. అలాగే మనకు తెలిసిన వాళ్ళు చాలామంది హౌస్ తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు చాలామంది సెర్చింగ్లో ఉంటారు అనమాట. వారికి వచ్చేసి మన వీడియో అనేది షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకైతే కనుక నేను ఒక చిన్న రిక్వెస్ట్ అనేది మీకు తెలియపరుస్తున్నాను అనమాట. అదేంటంటే కనుక పక్కా యూట్యూబ్ ఛానల్కి సంబంధించి మనతో డిస్కషన్ అనేది దయ ఉంచి చేయొద్దండి. వాళ్ళ కంటెంట్ వాళ్ళది, మా కంటెంట్ మాది, మా వీడియోస్ మావి. వాళ్ళు ఎట్లా చేస్తుంటారో మాకు తెలియదు, మేము ఎట్లా చేస్తున్నామో మా వాళ్ళకు కూడా తెలియదు. పక్క ఛానల్స్ యూట్యూబ్ ఛానల్ సంబంధించి మమ్మల్ని అయితే కంపేర్ చేసి వాళ్ళకి మాకు ఒకే విధంగా అని చెప్పేసి అనుకోవద్దండి దయ ఉంచి అయితే కనుక. ఇది వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియో సంబంధించి అయితే డీటెయిల్స్ అయితే కనుక ఇంతే ఫ్రెండ్స్. ఇంకా మోర్ డీటెయిల్స్ అయితే కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు గమనించగలరని నేను తెలియపరుస్తూ ఈ వీడియోలో అయితే తెలపాల్సింది.